మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు అంటే ఎంతో ఆసక్తికరంగా ఉంటాయి అనే సంగతి అందరికీ తెలిసిందే. ఇక త్వరలోనే అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నటువంటి తరుణంలో ఏపీ ఎలక్షన్స్ ఏపీ ఎలక్షన్స్ ఒక సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాని తలపిస్తున్నాయని చెప్పాలి. ఒకవైపు వైసీపీ, మరోవైపు Janasena టిడిపి కూటమిగా ఎన్నికల బరిలోకి రాబోతున్నారు. ఈ క్రమంలోనే అన్ని పార్టీ నేతలు అభ్యర్థుల ప్రకటనలో బిజీగా అవుతున్నారు. ఇదిలా ఉండగా తాజాగా Janasena, Janasena, టిడిపి, టీడీపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితాలను విడుదల చేశారు. ఈ జాబితాలో తొంభై తొమ్మిది మంది అభ్యర్థులను ఎంపిక చేయగా వారిలో తొంభై నాలుగు మంది టిడిపి అభ్యర్థులు ఉన్నారు. మిగిలిన ఐదుగురు Janasena అభ్యర్థులను ప్రకటించారు. ఇలా అభ్యర్థులను ప్రకటించడంతో సోషల్ మీడియాలో ఇప్పటికే వీరిపై ట్రోల్స్ మొదలయ్యాయి. ఈ మాత్రం సీట్ల కోసం పార్టీలు పెట్టి టిడిపితో పొత్తు పెట్టుకోవడం దేనికి అంటూ పలువురు Pawan Kalyan Pawan Kalyan పై విమర్శలు కూడా కురిపిస్తున్నారు. ఇలా Janasena తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితా విడుదల చేసినటువంటి తరుణంలో నటి Poonam Kaur Poonam Kaur సోషల్ మీడియా వేదికగా షాకింగ్ పోస్ట్ చేశారు. Janasena, టీడీపీ సీట్లు ప్రకటించగానే కుక్క ఫోటో, డోగ్ ఫోటో ని తన ట్విట్టర్లో షేర్ చేసింది Poonam Kaur. పాత సినిమాలో హీరోయిన్ శ్రీదేవి కుక్కని ఆడిస్తూ ఉన్న ఫోటోని షేర్ చేయడంతో ఒక్కసారిగా ఈ పోస్టు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీంతో వైసీపీ సోషల్ మీడియా భారీ స్థాయిలో Pawan Kalyan పై ట్రోల్స్ మొదలు పెట్టారు. పూనం భలే టైంకి కుక్కను వదిలిందంటూ ఈ పోస్ట్ పై కామెంట్లు చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.